మందుల చిన్నోడా మందులోడా ఓరి మాయలోడా
మందులోడా అమరారా.
అదే
రామరారే మందుల చిన్నోడా.
అల్లుడొచ్చాడానే అత్త అరిసెలు ఉండింది. అల్లుడొచ్చాడానే అత్త అరిసెలు.
అరసలు ఎంత చిన్నవి ఉంటాయా అన్నయ్య?
ఏమ్మా అంత చిన్నయే ఉండవమ్మా,
అరసలు ఎంత ఉంటాయా?
అరిసెలు ఎంత ఉండవా?
అంత చిన్నయే ఉండవురా.
మరి ఎంత ఉంటాయా?
మహా అయితే ఇక ఈ మాత్రం ఉంటారా?
బా, ఇంత సరసులు ఉంటాయా?
ఉంటాయి.
ఇంత సరసులు ఎవరు వండుతారా?
పండగ మా ఎత్తరింటికి వెళ్ళాను, మా ఎత్త ఎట్టింది ఇంటికి ఒకటి ఉంది.
అబ్బా, మీ అత్తకి ఎంత ఉందా నాకేం తెలుసు.
ఏడిది
అరిసిరా బాబు అరిసా, మా అత్త తింటేనరా అరిసి.
ఏడిది
చిన్న అరిసెలు వండుతుంది బాబు, ఎక్కువ పెట్టు నన్ను పేరుకి ఇంతేసి.
హాయ్.
మీ అత్త కూడా నీలాంటి పిసినాది, అందుకని చిన్న చిన్న అరసలు అడుగుతుంది. అదే మా అమ్మ అయితే నువ్వుపప్పు ఎక్కువ వేసి, నువ్వుపప్పు ఎందుకు అరసలు ఉంటుందో తెలుసా?
ఏం పప్పు? అమ్మ, నేను ఎప్పుడు చూడలేదు. మీ అమ్మకి ఎంత ఉందా? అరిసి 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 అల్లుడొచ్చాడా?